హలో అండి, అందరికీ నమస్కారము. మిత్రులందరికీ కూడా నమస్కారము. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్లో గోల్డ్ ప్రైజెస్ వచ్చేసి 24 క్యారెట్ల గోల్డ్ ప్రైజ్ వచ్చేసి దాదాపు 16,058 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇక 22 క్యారెట్ల గోల్డ్ ప్రైజ్ వచ్చేసి దాదాపు 14,700 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇక 18 క్యారెట్ల గోల్డ్ ప్రైజ్ వచ్చేసి దాదాపు 12,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, గోల్డ్ ప్రైజెస్ అనేవి ప్రతిరోజు కూడా ఒకే రకంగా ఉండవన్నమాట. సో ఒకరోజు పెరుగుతూ ఉంటాయి, మరొక రోజు తగ్గుతూ ఉంటాయి అనమాట. మీరు చాలా మందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఎవరైతే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే కన్నా కూడా గోల్డ్ ప్రైజెస్ అనేవి కొద్దిగా తగ్గిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకుంటే మంచిదని చెప్పేసి నా ఉద్దేశము. మరి మీ ఉద్దేశం ఏంటో తప్పకుండా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇకపోతే రేపు అంటే సోమవారము గోల్డ్ ప్రైజెస్ అనేవి పెరుగుతాయో తగ్గుతాయని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, గోల్డ్ ప్రైజెస్ అనేవి పెరుగుతాయో తగ్గుతాయో చెప్పడం చాలా కష్టం అనమాట. ఎందుకంటే గోల్డ్ ప్రైజెస్ అనేవి ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండవు అనమాట. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతూ ఉంటాయన్నమాట. సో ఎప్పుడు భౌగోళికంగా పరిస్థితులు కొంచెం చల్లబడ్డాయి కాబట్టి గోల్డ్ ప్రైజెస్ అనేవి కొద్దిగా తగ్గే అవకాశం ఉందన్నమాట రేపు. ఇకపోతే ఎవరైతే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఇప్పుడు కాకుండా, అంటే పీక్లో ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా తగ్గిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ కనుక చేసుకున్నట్టయితే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే 2024లో గోల్డ్ ప్రైజెస్ అనేవి దాదాపు 10 గ్రాములు వచ్చేసి 63,000 రూపాయలు అయితే ఉందన్నమాట. కానీ ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? సో మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, జస్ట్ ఇప్పుడే చెప్పాను. గోల్డ్ ప్రైజెస్ వచ్చేసి దాదాపు 1,63,000 రూపాయలు అయితే ఉందన్నమాట. అంటే 63,000 రూపాయలు ఉన్న గోల్డ్ ప్రైజ్ వచ్చేసి ఒక్కసారి ఒకే సంవత్సరంలో 1,00,000 రూపాయల లాభాన్ని అయితే ఇచ్చిందనమాట. చూడండి మరి ఎంతలాగా పెరిగిపోయిందో. సో గోల్డ్లో ఎవరైతే 2024లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారో అటువంటి వాళ్ళ యొక్క గోల్డ్ అనేది ఇప్పుడు 1,00,000 రూపాయలు కనుక చేసినట్లయితే 3 లక్షలు అయిందనమాట. సో ఎవరైతే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు కొంచెం ఆగడమే బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. గోల్డ్ ప్రైజెస్ అనేవి ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు అనమాట. ఒకసారి పెరిగాయంటే మళ్ళీ కూడా తగ్గుతాయండి. కొద్దిగా తగ్గినప్పుడు తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఎవరైతే గోల్డ్ కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటున్నారో అప్పుడు అలాంటి వాళ్ళు కొనుక్కోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.